అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. నా ఫ్రిడ్జ్ని నేను ఎలా డీప్ క్లీనింగ్ చేస్తున్నానో మీ అందరూ చూసేయండి. అలాగే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసిన తర్వాత చూసి నవ్వకండి. టట్టడాయ్, చూసారా ఎన్ని సామాన్లు. ఇది ఫ్రిడ్జా లేక డస్ట్బినా అన్నట్టుంది అసలు, అంత గందరగోళంగా ఉంది.
ఫ్రిడ్జ్ బటన్ వెనకాల ఉంది, ఆఫ్ చేసేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. చూసారా ఫ్రిడ్జ్లో ఎన్ని సామాన్లు ఉన్నాయో అసలు. కరెక్ట్గా నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసి టూ మంత్స్ అయింది. అంటే నేను మేలో మాల్దీవ్స్ వెళ్ళే ముందు క్లీన్ చేసి వెళ్ళాను అనమాట. తర్వాత ఇంకా మే మేలో అంటే మామిడికాయ సీజన్ కదా, దొరికిన మామిడికాయలు అవి ఇవి పెట్టేసి మా అత్తయ్య ఫ్రిడ్జ్ని ఎట్లా చేసేసారు. ఇంకొచ్చిన తర్వాత పై పైన క్లీన్ చేసా కానీ డీప్ క్లీనింగ్ అయితే చేయలేదు. ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కాబట్టి డీప్ క్లీనింగ్ నీట్గా చేసుకోవచ్చు అనేసి ఇప్పుడు స్టార్ట్ చేశాను. చూసారా ఫ్రిడ్జ్ చిన్నపాటి సూపర్ మార్కెట్ టైప్ ఉంది కదా. సూపర్ మార్కెట్లో సామాన్లు కొంచెం నీట్గా ఉంటాయి, మా ఫ్రిడ్జ్లో కొంచెం గందరగోళంగా ఉన్నాయి. సూపర్ మార్కెట్ డస్ట్బిన్ మీరే డిసైడ్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ బయటపడేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
చూసారా చెమటలు, క్లీనింగ్ స్టార్ట్ చేయకముందే ఫుల్ చెమటలు పట్టేస్తున్నాయి. ఇదంతా క్లీన్ చేసేసరికి పైనుంచి కింద వరకు తడిసి ముద్దయిపోతానేమో మరి. అందరూ ఏమనుకుంటారంటే కొనేటప్పుడు చిన్న ఫ్రిడ్జ్ అయితే సరిపోదు, ఎలాగో తీసుకుంటున్నాము, కొనే కొనుక్కుంటున్నాం కదా, కొనేటప్పుడే ఒకటేసారి పెద్ద ఫ్రిడ్జ్ తీసుకుందాం అనుకుంటారు. అసలు ఉన్న వాస్తవం ఏంటంటే మనకి ఎంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా సరిపోదు. ఎంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా సరే ఇదిగోండి ఇలా నింపేసి దాన్ని ఇట్లా తయారు చేసేస్తాం. ఫస్ట్ అయితే మనం ఈ సెక్షన్ స్టార్ట్ చేసేద్దాము. ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయో తీసి మీకు చూపించి బయట పెడతాను. పచ్చిమిర్చి, పెరుగు మీగడ, ఎగ్స్, ఇదేంటో మూత ఓపెన్ అవ్వట్లేదు, జీలకర్ర అనుకుంటా, కారం, మిరియాలు, అప్పడాలు, గుమ్మడి వడియాలు, పాలు, నెక్స్ట్ టమాటా పచ్చడి, ఇవి కూడా పాలే, బిర్యానీ, పెరుగు, జీడిపప్పు, ఎండిపోయిన మామిడికాయ ముక్కలు, కరివేపాకు, జీలకర్ర, ఇది వచ్చేసి పిస్తా పప్పు. నెక్స్ట్ ఏంటి వామ్మో ఎండు చేపలు. నెక్స్ట్ రవ్వ, ఉప్మా రవ్వ, డ్రై కిస్మిస్, బంగాళదుంప మునక్కాయ curry, fish fry, chicken fry, రొయ్యల పచ్చడి, కారం, ఇది కూడా కారం, ఇది కారం, పసుపు, చింతపండు, అదే చిన్న అప్పడాలు చిన్నపిల్లలు వేయించుకొని తినేది, గోధుమ పిండి, ఓల్నట్, ఇది కూడా పసుపు, చింతపండు. ఇదేదో ఐరన్ చేసిన శారీ లాగా ఉంది, చింతపండు లాగా లేదు. నెక్స్ట్ బియ్యం, పసుపు, ఎండు చేపలు, ఫ్రై చేసి పెట్టిన ఎండు చేపలు, ఈ నెత్తలు, ఫ్రై చేసిన నెత్తలు. చూసారు కదా, ఓన్లీ ఈ సెక్షన్ వరకు ఎన్ని సామాన్లు వచ్చాయో. ఆ సెక్షన్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ సెక్షన్లో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. పైన చూసేద్దాం. నిమ్మకాయలు, ఇన్స్టెంట్ సూప్, ఎండు కొబ్బరి, glucose, butter, cheese, tandoori chicken masala, fish fry masala, chicken masala, instant new ఏంటది నూడిల్స్ ఫ్రైడ్ రైస్ మసాలా, వాము, ఆవాల packet, corn flour, instant soup, Ayyappa స్వామి డబ్బా, అందులో ఏదో వేశారు, అలస గింజలు, సబ్జీ గింజలు, చెక్క, లవంగాలు, వాము, ఇదేంటి గరం మసాలా, ఇది అలస గింజల ప్యాకెట్, సబ్జీ గింజలు, food colour, vinegar, soya sauce, chilli sauce, chocolate syrup, tomato sauce, లవంగాలు, మ్యాంగో డ్రింక్, ఇందులో వాము కొద్దిగా ఉంది, చికెన్ మసాలా ఇందులో ఏదో వేశారు. ఇవో చిన్న సీడ్స్, Kissan jam, peanut butter, fish tin, mayonnaise. ఇది షుగర్ వాళ్ళు పాలల్లో కలుపు కలుపుకొని తాగే పౌడర్, చికెన్ మసాలా, వాము, లవంగాలు, యాలకులు, కిసాన్ టమాటా కెచప్, మైదా పిండి, పాడైపోయిన లెమన్స్.
ఫ్రిడ్జ్లో ఉన్న సామాన్లన్నీ బయటకు తీస్తే ఇదిగోండి ఇన్ని సామాన్లు బయటపడ్డాయి అనమాట. సంతలో కూడా అన్ని సామాన్లు ఉండవు, మా ఫ్రిడ్జ్లో అన్ని సామాన్లు ఉన్నాయి. ఇన్ని రోజులు ఈ సామాన్లన్నీ ఫ్రిడ్జ్లో ఎక్కడ పెట్టామనేసి నాకే నవ్వు వస్తుంది. ఇవన్నీ ఎలా సర్దుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అయితే సంవత్సరానికి సరిపడా పప్పులు, ఉప్పులు, పచ్చళ్ళు, కారాలు, పసుపు, చింతపండు అన్నీ పెట్టేసి ఫ్రిడ్జ్ని ఆ రకంగా తయారు చేసేసాము. సరిపోవు కానీ లేకపోతే బియ్యం బస్తాలు కూడా తీసుకెళ్ళి పెట్టేస్తాము. ఇప్పుడు క్లీన్ చేయకముందు ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంది కదా, క్లీన్ చేశాక ఫ్రిడ్జ్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు క్లీనింగ్ స్టార్ట్ చేసేద్దాము. స్టార్టింగ్లో మీ అందరికీ నవ్వొద్దని చెప్పాను కానీ ఇవన్నీ చూసిన తర్వాత నాకే నవ్వు వస్తుంది. మీకు నవ్వు రాకుండా ఎలా ఉంటుంది చెప్ప ఎలా ఉంటుంది చెప్పండి. అయితే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకేమనిపించింది అనేసి కామెంట్లో కామెంట్ చేయండి.
క్లీనింగ్ రెడీ, క్లీనింగ్ స్టార్ట్ చేసేద్దాము. ఓకేనండి, ఫ్రిడ్జ్ని అయితే నీట్గా షాంపూతో క్లీన్ చేసేసాను. ఇదిగోండి, ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు మన లేడీస్కి అందరికీ ఉపయోగపడే చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మనం ఫ్రిడ్జ్ లోపల సామాన్లు అవన్నీ పెడతాం కదా, ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ పాటించండి చాలు, స్మెల్ రాకుండా ఉంటుంది. అదేంటి ఇప్పుడు చూద్దాం. క్లీన్ చేసుకునేటప్పుడు కొన్ని హాట్ వాటర్ పెట్టుకొని హాట్ వాటర్లో ఒక లెమన్ ఇట్లా పిండేసి వాటర్లో మనం మెత్తటి క్లాత్ ముంచేసి ఫ్రిడ్జ్ని తుడుచుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో సామాన్లు అనేవి స్మెల్ రాకుండా ఉంటాయి. నచ్చితే ప్రతి ఒక్కరు కూడా ఈ టిప్ అయితే పాటించండి. నీట్గా నిమ్మకాయ వేసుకున్న హాట్ వాటర్తో కూడా తుడిచేసాను. తర్వాత ఇంకా నీట్గా సామాన్లు సర్దేయాలి కదా, సర్దుకునే ముందు ఫ్రిడ్జ్ లోపల ఈ కవర్లు వేద్దామని ఆర్డర్ చేశాను. ఇది వరకు ఆర్డర్ చేసినప్పుడు కొంచెం పెద్ద షీట్లు ఆర్డర్ చేస్తే మధ్యలో ఇట్లా కటింగ్ వచ్చేసింది, ఇంకా పని చేయవనేసి రిటర్న్ చేసేసాను. మళ్ళీ మీషోలోంచి ఆర్డర్ చేసాను, ఇవి చాలా చిన్నగా వచ్చాయి. ఇంకెన్నిసార్లు రిటర్న్ చేస్తాంలే అనేసి ఒక్కొక్క దాంట్లో ఇట్లా టూ టూ వేసేద్దాం, షీట్లు వేసేద్దాం అనేసి ఇంకొంచేసాను. ఇవి వేసేసి సామాన్లు అయితే సర్దేద్దాం నీట్గా.
తీసేశాక ఎలా సర్దాలి ఎలా సర్దాలని భయపడ్డాను, కానీ ఫైనల్గా సామాన్లన్నీ ఫ్రిడ్జ్ లోపలైతే నీట్గా సర్దేసుకున్నానండి. ఇవన్నీ సర్దడానికి నాకు రెండు గంటలు టైం పట్టింది. లోపలైతే నీట్గా సర్దుకున్నాం, కానీ ఇంక బయట ఉండిపోయింది కదా, బయట కూడా ఇప్పుడు నీట్గా క్లీన్ చేసేద్దాము. పైన కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. చూసారు కదా డీప్ క్లీనింగ్ తర్వాత మా ఫ్రిడ్జ్ ఎంత తలతల మెరిసిపోతుందో.
ఫైనల్లీ నా ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్ అయితే అయిపోయింది. చూసారు కదా, డీప్ క్లీనింగ్ చేసేసరికి ఫుల్ చెమటలు కూడా పట్టేశాయి. అయితే ఇందాక ఫ్రిడ్జ్ స్మెల్ రాకుండా ఉండడానికి ఏం చేయాలనేసి ఒక టిప్ చెప్పాను కదా, ఇంకో చిన్న టిప్ అనమాట. ఇది మన లేడీస్కి అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయగానే స్మెల్ వస్తుందంటే, స్మెల్ రాకుండా ఉండాలంటే చిన్న గ్లాస్తో వాటర్ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట. ఆ పెట్టుకున్న వాటర్ని రోజు అలాగే వదిలేయకుండా రెగ్యులర్గా రోజు అవి చేంజ్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఫ్రిడ్జ్ అనేది ఓపెన్ చేసినప్పుడు బ్యాడ్ స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. అయితే స్టార్టింగ్లో సామాన్లన్నీ చూసి మీ అందరు ఖచ్చితంగా తిట్టుకుండే ఉంటారు, కానీ డీప్ క్లీనింగ్ చేసిన తర్వాత అయినా సరే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, తొందరగా చూసేసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.
Finally ఒక్క విషయం చెప్పడం మర్చిపోయాను, క్లీన్ చేసేటప్పుడు ఖచ్చితంగా స్విచ్ ఆఫ్ చేసుకొని క్లీనింగ్ అయిన తర్వాత స్విచ్ ఆన్ చేసుకోండి.